Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం తన కెరీర్లోని 156 సినిమాతో ఫుల్ బిజీగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇప్పటికే తెలుగు ఇండస్ట్రీలో కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు Tollywood senior hero megastar Chiranjeevi గారు. కేవలం సినిమా రంగంలోనే కాకుండా ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తుంటారు చిరంజీవి గారు. ఇక ఇదిలా ఉండగా ఒకానొక టైంలో చిరంజీవి గారు రాజకీయాలకు వెళ్లారు. ప్రజారాజ్యం పార్టీని స్థాపించారు. అనంతరం కొన్ని కారణాల వల్ల దాన్ని కాంగ్రెస్లో విలీనం చేసిన విషయం విదితమే. ఇక అప్పటి నుంచి కొన్ని రోజులుగా ఆయన కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారు కొన్ని సంవత్సరాలుగా రాజకీయాలకు దూరంగా ఉంటూ వస్తున్న విషయం తెలిసిందే. అయితే ఇటీవలే రాజకీయాలకు మళ్ళీ వస్తారని చిరంజీవి గారి నుంచి ఒక న్యూస్ అయితే వైరల్ అయిన విషయం తెలిసిందే. అయితే బీజేపీలో జాయిన్ అయ్యి తద్వారా రాజ్యసభకు వెళ్లాలని చూసిన విషయం విదితమే. దీనిపై చిరంజీవి గారు ఇటీవలే స్పందించారు. మళ్ళీ రాజకీయాలకు రానంటూ అనిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారికి తాజాగా కాంగ్రెస్ చీఫ్ సోనియా గాంధీ గారు కాల్ చేశారట. ప్రస్తుతం జరుగుతున్న రాజకీయాల పరిణామాల గురించి ఇరువురు చర్చించుకున్నారట. అలాగే కాంగ్రెస్లో కొనసాగాలని, మళ్ళీ రాజకీయాల్లోకి రావాలని సోనియా గాంధీ కోరినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారు ప్రస్తుతం నటిస్తున్న విశ్వంవర సినిమా ఏడాది రిలీజ్ చేయాలని చూస్తూ ఉన్నారు. megastar chiranjeevi గారి పుట్టినరోజు కానుకగా ఆగస్టులో ఈ సినిమా రిలీజ్ చేయాలని చూస్తూ ఉన్నారట.